బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా, గణపతి బప్పా, జై బోలో గణేష్ మహారాజ్ కి.
కానీ కొలత తీసుకో. అలా శంకరి మొత్తం పాలకూర వేసినాక ఒక సగం బిన్న వాటర్.
దగ్గర దగ్గర తీసుకో. ఒక నాలుగైదు ఫోటోలు కూడా కొట్టుకో.
దగ్గరనే
క్లాస్ తీయకు.
ఇది పెద్ద పిచ్చదాకి డౌన్
ఉల్లిగడ్డలు కట్ చేస్తాం దీనిలో.
సల్పదేరా సల్ప డౌన్ శంకరి సల్పదాకి దానికి.
ఇగో అసలు కారకుడు వంటలకు అన్నిటికి సంబంధించినటువంటి ఈ చరిత్రకు ఇతను వంట మాస్టర్.
నేను చెప్పే ఈయన నేర్పే నేను చెప్ప
ఒకసారి మీ స్పందన ఏమైనా మాట్లాడరేమో. ఈ వంటలు ఈ వర్షంలో వర్షంలో చేసినందుకు మీ ఫీలింగ్ ఎట్లున్నది?
చేసుడే ఎంత వర్షం వచ్చినా వర్షం వచ్చినా చేసుడే, ఆగే ముచ్చటే లేదు లేదు
వర్షంలో చేసిన లేదా? అంటే గణేషుని కోసం హిందూ సాంప్రదాయం కోసం ఎట్లా చేసినా కానీ మేము చేస్తామని మీరు అనుకుంటారు వర్షం కొట్టినా కానీ.
ఖచ్చితంగా. వరదలు వానలు వచ్చినా నదులు వంగినా కానీ ఖచ్చితంగా చేసుడే. ఈయన వంట ఈయన వంట నేర్పింది నేను, వంట వంట నేర్పింది.
అగో అంతేనా? ఇగో ఈయన వంట.
అతనికి సరిలేదయ్యా ఈ కరుణామయుడు శరణను వారికి అభయమొసగునయ్యా అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యము నేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని వదలి రమయ్య, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించనయా, అసురుని దృంచి అమ్మను తెచ్చి
నన్ను ఒక దాంట్లో కలపలేవు,
శపథించనయా.
నన్ను ఒక దాంట్లో కలిపితే ఏందో చిన్నగా.
శ్రీరామ పాదములు నిత్యము కదిలే గోదావరి.
ఫస్ట్, సెకండ్, ఫస్ట్, థర్డ్, మన లాస్ట్.
ఏ రాజు బొట్టు బొట్టు ఆడు స్నానం చేయలే కావచ్చు కానీ మరి చేస్తే బొట్టు కొట్టుకోపో.
పప్పు కలబెట్టరా అశోక్? దాన్ని బంద్ చేయి.
బాగా చేద్దాం కొద్దిగా కొద్దిగా. బియ్యం ఒక బియ్యం బ్యాగ్ రేపు శంకర్.
తీసుడే.
రాజుగారికా?
కొద్దిగా పచ్చడి.
వాళ్ళ పోరగాళ్ళ కంటే నీ అవ్వ మీకు.
ఇక వాడు తీస్తలేడు, నేనైతే వీడియో కూడా.
నువ్వే పడ్డావు ఫస్ట్. ఆడియన్స్ పడ్డారు, మీరు గీడ ఉన్నప్పుడే పడ్డారు.
ఆ ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంక ఏముంది? ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి.
మోజే తీరనిది.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు వెయ్యరా. అడ్డ విస్తారిలో ఆరు రుచులు ఉండగా బ్రతుకు పండుగ చెయ్యరా. ఈ జన్మమే ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. తాపేశ్వరంలోని మడత కాజా తెలుగులా అది తెగ రుచి. ఆత్రేయపురము పూతరేకు అతిథిలాది బహురుచి. నెల్లూరు చేపను తింటే నెల్లాళ్ళు నెమరిస్తావు. ఏలూరు ఏటను తింటే ఏడాది మరచేపోవు. వంటింటి వైపే చూస్తే చంటోడే అయిపోతావు. కమ్మంగా పోపే పెడితే అమ్మేమో అనుకుంటావు. రుచులకే నవ రుచులు తెలుపగ పెదవిపై చిరునగవు నిలపర జన్మమే. ఆ ఈ లోకమే ఓ ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. వైశాఖ మాసన ఉడుకులోన కొబ్బరిని తగుగడగడ. శ్రావణ మాసన ముసురులోన కరబుంది తిను కర కర. వీధుల్లో ఆలు బజ్జి ఆహా ఎంతో రుచి. గుమ్మంలో గోలీ సోడా ఓహో ఎంత.